పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారం. గత కొద్ది కాలంగా గూడూరు టౌన్లో ఎక్కడంటే అక్కడ రోడ్లు తవ్వేయడం, ప్యాచ్ వర్క్లు సక్రమంగా వేయకుండా పోవడం. ఉదాహరణకి మా ఇంటి ముందే ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చున్నారు చాణక్య గారు, మా ఇంటి ముందే చూపిస్తాను సార్ మీకు. ఇక్కడే ఆ విధంగా దరిద్రంగా చండాలంగా చేసి పెట్టారు. అలాగే ఎవరు అనుమతులు లేకుండా, మున్సిపల్ శాఖ వారి అనుమతులు లేకుండా, ఎవరు అనుమతులు లేకుండా బస్ స్టాండ్లో కానీ మెయిన్ మెయిన్ సెంటర్స్లో పెద్ద పెద్ద గోతులు తవ్వి ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడే వాళ్ళ సంబంధించినటువంటి ఇన్ఛార్జి గారిని పిలిపించాం, కిరణ్ గారు, మా కమిషనర్ గారు పిలిపించి ఆయనతో అన్నీ మాట్లాడాం. ఎక్కడ ఏం చేయాలన్నా ఖచ్చితంగా మున్సిపల్ సంబంధించిన సిబ్బందిని పెట్టుకొని పైప్ లైన్లు డ్యామేజ్ లేకుండా చేయమని చెప్పి ఆయనకు చెప్తున్నాం. అట్లాగే మేము ఫస్ట్ టైం ఆయన కూడా ఎక్స్క్యూజ్ చేస్తున్నాం. ఈసారి కానీ మళ్ళీ అదే ప్రకారం కొనసాగితే మాత్రం గూడూరులో మాత్రం ఎక్కడ మీరు గ్యాస్ పైప్ లైన్ వేసేదానికి వీల్లేదు చాణక్య గారు, నేను దాంట్లో మొహమాటం కూడా లేదు. కాబట్టి గూడూరులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనుమతి లేకుండా ఎక్కడన్నా తవ్వితే మాత్రం ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కమిషనర్ గారికి కూడా ఎవరో ఒక అధికారిని, ముఖ్యంగా పైప్ లైన్ ఉన్న దగ్గర సంబంధించిన టెక్నికల్ సంబంధించిన మనిషిని అక్కడ పెట్టి పైప్ లైన్ డ్యామేజ్ కాకుండా చూసే బాధ్యత కూడా మున్సిపాలిటీ వారు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి ఆ ప్యాచ్ చేసిన వాటికి కూడా మళ్ళీ రీప్యాచ్ చేయమని అడుగుతున్నాం. ఎందువల్లంటే అది సక్రమంగా చేయలేదు. ఎక్కడ కూడా ఊరికే పైప్ అయినా రోడ్ వేసిపోయారు. ఇంతకుముందు ఎవరు చేశారో అయితే మాకైతే తెలియదు. కాబట్టి చాణక్య గారికి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, ఖచ్చితంగా తవ్విన తర్వాత కాంక్రీటు ఎక్కువ మళ్ళీ గూడూరు టౌన్లో మళ్ళీ ఈ సమస్య అరైజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మున్సిపాలిటీది ప్లస్ చాణక్య గారిది అని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా గూడూరు ప్రజలు ఈ విషయంలో సహకరించమని చెప్పి కోరుతున్నాం. ఎక్కడన్నా సరే అప్పటికప్పుడు కానీ వాళ్ళు పూడికలు పూడ్చకపోతే మాత్రం కంప్లైంట్ చేయమని చెప్పి తెలియజేస్తాం. ఈసారి అట్లా కానీ చేస్తే ఖచ్చితంగా మేము కూడా పోలీస్కి కేసు ఇస్తాం. ఎక్కడ కూడా టౌన్లో జరగనివ్వం ఈ పనిని, అంటే మొహమాటం లేదు. అది ఏ గవర్నమెంట్ పనైనా పర్లేదు, కానీ గూడూరు ప్రజలకి అసౌకర్యం చేసే ఏ పని కూడా మేమైతే ఉపేక్షించలేదని చెప్పి మరొకసారి గూడూరు ప్రజలకి తెలియజేస్తున్నాం.